మరో రెండు గంటల్లో తుఫాన్ పూర్తిగా తీరాన్ని దాటుతుందని అంటున్నారు విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్. తీరం దాటిన తర్వాత ఆరు గంటల పాటు తుఫాను ప్రభావం ఉంటుందని, మత్స్యకారులు రెండు రోజులు వేటకి వెళ్లొద్దని సూచిస్తున్నారు. కాకినాడ పోర్టులో పదో నెంబర్ హెచ్చరిక ఇంకా కొనసాగుతోంది. తుఫాను మరికొన్ని గంటల పాటు వాయువ్య దిశగానే పయనిస్తుందని, ఈ నెల ముప్పై వరకు వర్షాలు పడతాయని జగన్నాథ్ కుమార్ అంటున్నారు. ఇటు తుఫాను నెమ్మదిగా కదులుతోందని చెప్తున్నారు.
విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం సీనియర్ అధికారి జగన్నాథ కుమార్ ఉన్నారు. సరే, తుఫాను తీరం దాటిన తర్వాత కూడా ప్రభావం ఏ మేర ఉంటుంది, ఏ ఎటువంటి సివియారిటీ అందులో ఉంటుంది, ఏ ఏ జిల్లాలపై ప్రభావం ఉంటుంది, ఇంకెన్ని రోజులు?
ఇప్పుడు ఆల్రెడీ ప్రాసెస్ మొదలైంది. తాకటం మొదలైన తర్వాత ఈ రెండు గంటల్లో మొత్తం తుఫాను క్రాస్ అయ్యే ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. క్రాస్ అయిన తర్వాత తీవ్ర తుఫాను తుఫానుగా ఒక ఆరు గంటలు తన శక్తిని కొనసాగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ కోస్తా జిల్లాల మీద ఇంకా వర్షం కానీ గాలులు కానీ ఉండే అవకాశం ఉంది. ఇంటీరియర్ జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉన్నందువల్ల ఇరవై తొమ్మిదవ తేదీ అయినా ఈ రోజున అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక భారీ నుంచి అతి భారీ కొన్ని ప్రాంతాలలో, అత్యంత భారీ ఒకటి రెండు ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. ముప్పైవ తేదీని కూడా ఉత్తర కోస్తా జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల పడే అవకాశాలు ఉన్నాయి. గాలులు కూడా కొన్ని ప్రాంతాల మీద వీచే అవకాశం ఉంది. కాబట్టి తుఫాను తీరాన్ని దాటిన తర్వాత కూడా తన ఉధృతి తగ్గినప్పటికీ సైక్లోన్గా కొంతకాలం ఉండే అవకాశం ఉన్నందువల్ల పోస్ట్ ల్యాండ్ ఫాల్ అవుట్లుక్ కింద ఇంకో ఇంటీరియర్ జిల్లాలకు ఈ వార్నింగు వర్తిస్తుంది.
అంటే దాదాపుగా ఇప్పుడు కాకినాడ సమీపంలో అంటున్నారు. ఇంటీరియర్ జిల్లాలంటే ఏ జిల్లాలపై ప్రభావం పడే అవకాశం ఉంది? ద్రాగల ఆరు గంటల్లో సైక్లోన్ స్టామ్గా
ఇప్పుడు ఈ ప్రాంతంలో తాకిన తర్వాత ఇంటీరియర్ జిల్లాలంటే ఈ
ఉత్తర వాయువ్య
కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి పైన ఏలూరు కానీ అల్లూరి సీతారామరాజు ఇవన్నీ కూడా అంతర్గత జిల్లాలు. ఈ జిల్లాల మీద కొంచెం ప్రభావం చూపించి చుట్టుప్రక్కల ఉన్న చోట్ల కూడా వర్షాలు పడే అవకాశం
ఇప్పుడు సివియర్ సైక్లోను దాదాపుగా నూట పది కిలోమీటర్ల వరకు వేగం అంటున్నారు. ఆ తర్వాత దాటిన తర్వాత సైక్లోన్గా అది బలహీన పడుతోంది. సైక్లోన్గా బలహీనపడినా సరే సైక్లోన్కి సంబంధించిన గాలుల తీవ్రత అయితే కొనసాగుతుంది.
ఉంటుంది.
ఎంతవరకు?
ఇది మీకు ఇందాక చెప్పినట్టుగా ఇది నాన్ యూనిఫామ్ సిస్టమ్ కాబట్టి అరవై ఐదు కిలోమీటర్ల వరకు గాలులు ఆ వ్యవస్థకి ఉండే అవకాశం ఉంది. అరవై ఐదు కిలోమీటర్ల వరకు.
ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత క్రమంగా అది బలహీనపడుతుంది సార్. వర్షాల పరిస్థితి ప్రభావం ఎలా ఉండబోతోంది?
బలహీన పడినప్పటికీ మాయిశ్చరు ఈ సిస్టమ్కి ఇంకా ఉంది.
కాబట్టి దక్షిణ ప్రాంతంలో లేదా మధ్య పశ్చిమ ప్రాంతంలో ఉన్న క్లౌడ్ మాసు ఇంకా స్టేబుల్గా ఉంది. ఆ క్లౌడ్ మాస్ కానీ మూవ్ అయినట్టయితే వర్షం పడే అవకాశం.
ఓకే, ఇప్పుడు దాదాపుగా చూస ఆగ్నేయ బంగాళాఖాతం, నైరుతి బంగాళాఖాతం దాటి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోకి వచ్చింది. ఆ తర్వాత క్రమంగా ఇప్పుడు తీరం వైపు వచ్చేసింది. అంటే ఇన్ని రోజులు ఆ సముద్రంలో ఉంది. ఇంకా ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత అంటే ఈలోగానే ఈ మొత్తం క్రాసింగ్ పీరియడ్ సమయంలో సీ నుంచి ల్యాండ్ వరకు దిశలు ఏ విధంగా కొనసాగింది సార్, ఏమంటారు మీరు?
మామూలుగా ముందు రమారమి పశ్చిమ, పశ్చిమం నుంచి పశ్చిమ వాయువ్య దిశ, వాయువ్య దిశ, ఉత్తర వాయువ్య దిశ, అలా ఉత్తర వాయువ్య దిశ నుంచి ఇప్పుడు వాయువ్య దిశకి కొనసాగుతుంది. ఇక ఇక్కడ ఉన్న సౌత్లో ఉన్న ఈ క్లౌడ్ మాసు పైకి వచ్చే కొద్దీ ఇంకా దాంట్లో మాయిశ్చర్ కాంటెంట్ ఉంది కాబట్టి ఇంకా కొంతకాలం వర్షం పడే అవకాశం.
ఈ గాలుల తీవ్రత నేపథ్యంలో ఇంకా ఎన్ని రోజులు వార్నింగ్స్ ఉంటాయి ఫిషర్మెన్స్ కానీ లేకపోతే పోర్ట్లో కానీ ప్రమాద హెచ్చరికలు?
పోర్టు ప్రమాద హెచ్చరికలు మోస్ట్లీ ఇరవై నాలుగు గంటల తర్వాత ఉండవు. ఇప్పుడు ప్రస్తుతానికైతే పోర్టులకు పదవ నంబర్ ప్రమాద హెచ్చరిక పూర్తిగా ల్యాండ్ఫాల్ ప్రాసెస్ అయ్యే వరకు కాకినాడకు ఉంటుంది. తర్వాత అవి దాటిన తర్వాత ఎదురుగాలు కొనసాగినట్టయితే ప్రమాద హెచ్చరికలు తగ్గించి ఉంచుతాము. ఇక ఆ వ్యవస్థ కూడా అవసరం లేని సందర్భంలో పూర్తిగా ఈ హెచ్చరికల్ని ఉపసంహరించడం జరుగుతుంది. ఇక మత్స్యకారులకైతే ఈ మొదటి రెండు రోజులు కూడా అంటే ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఎదురుగాలు ఉండే అవకాశం ఉన్నందువల్ల ఇంకా వాళ్లకు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం.
దాదాపుగా స్కూల్స్ ఇరవై తొమ్మిదో తేదీ కూడా విశాఖలో సెలవు ప్రకటించారు. అలాగే అల్లూరు జిల్లాలో కూడా సెలవు ప్రకటించారు. దీంతోపాటు ఇంటర్మీడియట్కి సంబంధించి ఈ నెలాఖరు వరకు కూడా సెలవులు ఇచ్చారు. అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా మీరు అధికారులకు ఎటువంటి సూచనలు ఇస్తారు? ఇంకా సివియారిటీ ఉండే అవకాశం ఉందో ఏమంటారు?
ఇది నా పరిధిలోకి రాకపోయినప్పటికీ ఈ ఒకటి ఒకటి ప్రభుత్వ యంత్రాంగాలు తమ స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాయి.
అంటే మీ వాతావరణ శాఖ తరఫున సంబంధించిన సమాచారం అనేది అందిస్తారు కదా సార్?
ఇక వాతావరణానికి సంబంధించినట్టయితే ఇందాక చెప్పినట్లుగా ఇంటీరియర్ డిస్ట్రిక్ట్స్లో కొన్ని చోట్ల వర్షాలు పడే అవకాశాలు ఇంకా ఉన్నాయి. కాబట్టి ఆ ఇంటీరియర్ డిస్ట్రిక్ట్స్ అన్నింటికి ఇస్తారా కొన్నింటికి ఇస్తారా అన్నది డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజర్స్ యొక్క చేతుల్లో ఉంటుంది.
సార్, ఖచ్చితంగా కాకినాడ సమీపంలో తీరం దాటుతుందని గతంలో అయితే ఐఎండీ ద్వారా చెప్పారు. ఆ తర్వాత మచిలీపట్నం సమీపానికి వచ్చేస్తుంది తుఫాను, ఆ తర్వాత మళ్ళీ అటువైపు కాకినాడకు వెళ్తుంది అనేది కాస్త అక్కడ సందిగ్ధత, కొంచెం అనుమానాలు కూడా బయటపడి సోషల్ మీడియాలో కూడా హడావుడిగా మారింది.
సోషల్ సోషల్ మీడియాలో వచ్చే ప్రతి ఒక్కదానికి సమాధానాలు చెప్పుకునే అవకాశాలు ఉండవు.
మీరేమంటారు?
ఇక ఇది సైంటిఫిక్ లేదా శాస్త్రీయమైన విషయం. శాస్త్రపరంగానే విషయాల్ని కూలంకషంగా చర్చించిన తర్వాత అది జరుగుతుందా లేదా అని తెలిసి చెప్పడం అవుతుంది. కానీ దీంట్లో ఎటువంటి స్వార్థపూరితమైన నిర్ణయాలు ఉండవు. కాబట్టి ఎన్నో శాస్త్ర దృక్పథాలతో చూసిన తరువాత మాత్రమే ఇది జరుగుతుంది లేదన్నది నిర్ణయించడం జరుగుతుంది. దీంట్లో కాన్సెన్సస్ ఫోర్కాస్ట్ అంటారు. అందరూ కలిసి నిర్ణయించుకుని మాకున్న ఫోర్కాస్టర్స్ అందరూ చర్చించిన తర్వాత దాంట్లో ఉన్న విషయాలని పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాత మాత్రమే నిర్ణయాన్ని చెప్తాం.
ఈ మొంథా విషయంలో ఎగ్జాక్ట్గా ఐఎండీ గుర్తించినట్టుగానే దాని ప్రభావం అనేది కనిపించిందా సార్?
ఒకటి, ఏది కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పటానికి అవకాశం ఉండదు. నిరంతరంగా మనం మార్పు చెందటం, అభివృద్ధి చెందడమే శాస్త్ర దృక్పథం యొక్క ముఖ్య ఉద్దేశం. మనం కూడా ఐఎండి అవనండి, ఏ సై సైంటిఫిక్ ఆర్గనైజేషన్ అయినా కూడా తను చేసే ప్రయత్నాలని ఇంకొంచెం ఇతోధికంగా, స్పష్టంగా, వివరంగా, విజ్ఞతతో చేయగలిగితే అది అంతవరకు తమ లక్ష్యాన్ని నెరవేర్చుకున్నట్టే. మా వరకు అయితే మేము నిరంతరం మంచి చేయాలని, ఇంకా మార్పుని అనుగుణంగా జ జనావళికి ఉపయోగపడే విధంగా తీసుకురావాలన్నదే ప్రధాన ఉద్దేశం.
సో ఇది ఓవరాల్గా ఈ మొంథా తుఫాను తీరం దాటిన తర్వాత కూడా మరో ఆరు గంటల పాటు ఆయా జిల్లాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణిస్తుంది కాబట్టి కాకినాడకు సౌత్ వైపు తీరాన్ని తాకి ప్రయాణిస్తున్నప్పటికీ ఆ తర్వాత కూడా క్రమంగా ఏలూరు, కోనసీమ, దీంతోపాటు ఆ పైన జిల్లాలో అల్లూరి సీతారామరాజు జిల్లా వరకు దీని ప్రభావం చూపే అవకాశం ఉంది. అయితే వర్షాల తీవ్రత అనేది మరో ఒక రోజు పాటు కొనసాగుతుంది. ఇంకా మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని సూచిస్తున్నారు. దీంతోపాటు ఏ ఏది పోర్టుల్లో ఉన్న ప్రమాద హెచ్చరికలు ఏవైతే ఉన్నాయో అవి కొనసాగుతున్నాయి. అయితే క్రమంగా ఈ సివియర్ సైక్లోన్గా క్రాస్ అయినప్పటికీ, అది సైక్లోన్గా బలహీన పడుతున్నప్పటికీ ఇంకా వర్షాల ప్రభావం ఏపీపై కొనసాగుతుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతూ ఉన్నారు.
ఇప్పుడు ఏంటంటే ఉదయాన్నే తన ఉద్యోగం.
కెమెరా పర్సన్ భాస్కర్తో ఖజా, టీవీ నైన్, విశాఖపట్నం.